నమస్తే ప్రసాద్ గారు.
నమస్కారం అండి.
మీరు అంటే ఈ సంవత్సరం ఈ సంవత్సరం కొత్తగా వేసిన మూడో రకం GBG one ninety మొదటిసారి ఇది.
one ninety నూట తొంభై. అవునండి, మొదటి మినీ కిట్ ఏనండి ఇది. ఫస్ట్ మినీ కిట్ ఇచ్చారు.
ఓకే, అంటే ఎంత క్వాంటిటీ తీసుకున్నారు?
దీన్ని ఒక కేజీ ఇచ్చారండి. కేజీ ఇస్తే జాగ్రత్తగా గింజ గింజ అడుగు వేడం విస్తీర్ణం పెట్టుకుని నాటానండి. ఒక ఇరవై సెంట్లు నాటానండి.
ఓకే, అంటే గతంలో అంటే ఇంతకు ముందు ఏ వెరైటీస్ వచ్చినాయి, దాంతో పోలిస్తే ఇది ఎలా ఉంది?
బాగా హైట్ రకం అండి. ఇలా జీబీజీ నలభై ఐదు, జీబీజీ ట్వెల్వ్ ఇచ్చారండి. ఇలా అన్నీ హైట్ రకాలే.
ఆహా.
కాకపోతే అవి కొంచెం రబీలో వరి మాగాళ్ళు అయితే ఫల్లాకు తట్టుకున్నాయి, కానీ కాలంగాని కాలాల్లో వేసుకుంటే ఫల్లాకు వచ్చిందండి ఆ వెరైటీలకి. కాకపోతే బాగా దిగుబడి, బాగా హైట్ రకాలు అవటం బాగానే ఉన్నాయి. వరి మాగాణి వరకు బాగానే పడినాయి, బ్రహ్మాండంగా పడినాయి.
ఓకే.
ఇది కూడా మంచి హైట్ రకం అండి. వరి మాగాణిలో మిషన్ హార్వెస్టింగ్ చాలా అద్భుతమైన రకం.
అదే ఎక్కువ మేజర్ డిఫరెన్స్ ఏం గమనించారు గత ప్రీవియస్ దీనికిను ఈ సంవత్సరం?
అంటే గింజ
తేడా కనిపించిందా లేదంటే సిమిలర్గా ఉన్నాయా?
ఉందండి, తేడా ఉంది. ఇది గింజ బాగా లావు అండి, గింజ లావు, నల్లన పాలిషు, బాగా హైట్ పెరగడం ఈ మిషన్ హార్వెస్టింగ్ చాలా అనుకూలంగా ఉంటుందండి.
అంటే ఈ రకం అంటే అంటే అన్ని రకాల నేలలకి సూటబుల్ ఏనా?
బాగానే ఉందండి. మినీ కిట్ కనుక ఇప్పుడు ఎక్కడ అన్ని చోట్ల విస్తరించలేదు.
అదే అదే.
మినీ కిట్లు వేసిన వాళ్ళే మా దగ్గరలో వాళ్ళ ఒక ఐదారు చూస్తే అందరూ ఇక్కడ అద్భుతంగా ఉన్నాయి, బాగున్నాయి.
దీనికి అంటే విత్తనం వేసే ముందు దీన్ని ఏ విధంగా
ఇలా కొంచెం విత్తనం చేసి
సేమ్ అంటే ఏ రకమైనా సరే మీరు ఖచ్చితంగా విత్తన శుద్ధి అయితే చేస్తున్నారు.
విత్తనం చేసి జీరో టిల్లేజ్ పద్ధతిలో అంటే బెజ్జాలు వేసి వేసామండి. అంటే బెజ్జాలు వేస్తే తక్కువ విత్తనాలు ఎక్కువ విస్తీర్ణాలు వస్తాయని మినీ కిట్ కదా కొంచెం డెవలప్ సీడ్ డెవలప్ చేసుకోవడానికి.
అదే అదే అదే. అంటే బెజ్జాలు ఏంటంటే చిన్న చిన్న హోల్స్ లాగా దేంతో ఏదన్నా ఎలా వేశారు అవి అంటే?
అవునండి అవునండి. బెజ్జాలంటే మనకి ఒక యంత్రం తయారు చేశానండి. అది తొమ్మిది అంగుళాలు వరుసగా వరుసగా తొమ్మిది అంగుళాలు, మొక్క మొక్క ఎనిమిది అంగుళాలలో ఒక డ్రిల్ తయారు చేసుకున్నామండి.
చిన్నది. ఓకే.
టాటా తగిలిచ్చి బెజ్జాలు వేసేస్తాండి.
లేబర్ లేడీస్ వేసేస్తారండి. ఎకరానికి ఆరు ఏడుగురు ఐదు ఆరుగురు పడతారు. చక్కగా విత్తనాలు కూడా చాలా తక్కువ విత్తనాలు, ఎకరానికి ఐదు ఆరు కేజీలతో ఎకరం అయిపోతుంది. మళ్ళీ దిగుబడి చూసుకుంటే మొక్కల సాంద్రత సమానంగా ఉండి దిగుబడి చాలా ఎక్కువ వస్తుందండి.
ఈ మొక్క అదే ఈ కాండం కానీ ఎలా ఉందంటే మీరు పరిశీలిస్తే?
బాగుందండి. స్టెమ్ లావుగా ఉంది, బాగా హైట్గా ఉంది, చాలా అద్భుతంగా ఉందండి.
తెగుళ్ళని ఈ పురుగుకి ఉధృతిని తట్టుకుని నిలబడే రకంగా
బాగానే ఉందండి, బాగానే కనపడుతుంది. ఏడు పురుగు అయితే బాగా తక్కువేనండి, పెస్ట్ బాగానే తక్కువ. ఏడు వాతావరణంలో తెగుళ్ళు కూడా ఏమీ పెద్ద లేదండి, బాగుంది.
ఏం ఆశించలేదు. ఇప్పుడు ఇది హార్వెస్ట్ చేసినాక విత్తనంగా ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నారా కొంతవరకు అన్నా?
అంటే అంత ఇచ్చే అంత ఉండదులేండి, ఎందుకంటే మాకు ఎక్కువ వ్యవసాయం ఉంది. మన కేజీ విత్తనాలు కనుక ఏదో బాగా ఇంట్రెస్ట్ ఉన్న కేజీలో ఇవ్వటమే కానీ అంతే సార్, అంతేనండి.
తక్కువగా వాళ్ళు డెవలప్ చేసుకోవాలి, లేదంటే ఇంకో ఇంకో క్రాప్ ఆగితే మీరే ఎక్కువ మొత్తంలో ఇవ్వగలుగుతారు.
అవును సార్, అవును సార్, చేద్దామండి, చేద్దాం. దీనికాడ వేసవిలోను తొలకరలోను డెవలప్ చేసి కొంచెం మంచి వచ్చే సీజన్ నాటికి బాగా అభివృద్ధి చేసుకుందామని.
ఈ జీబీజీ వన్ నైంటీ కదా,
అవును సార్, వన్ నైంటీ.
దీన్ని అంటే ప్రైస్ ఎంతలో ఇవ్వగలుగుతున్నారు విత్తనంగా ఇవ్వడానికి అవకాశం?
ఇంకా అది లేదండి, ఆ రేట్ అది ఇంకా లేదు, అంత బల్క్లో లేదు కదా సార్ సీడు.
ప్రైస్ ఇంకా అదే ప్రైస్ డిసైడ్ కాలేదు. అదే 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 ఎవరన్నా అంటే బాగా తెలిసిన వాళ్ళకి, ఇంట్రెస్ట్గా వచ్చిన వాళ్ళకి ఇస్తాను.
తెలిసిన వాళ్ళకి ఫ్రెండ్స్ వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళ వరకు కొద్దిగా తెద్దాం. ఈ వన్ నైంటీలో ఉన్న మంచి లక్షణాలు ఏంటంటే, స్టెమ్ దృఢంగా ఉండి, స్టెమ్ చూడండి ఎంత హైట్గా ఉందో. ఇది ఇది మొక్క కాడ ఎక్కడ వాలదండి, నిటారుగా ఉంటుంది. ఇది చాలా మంచి లక్షణం అండి. మిషన్ హార్వెస్టింగ్కి, కడుపుని ఊద కలుపుల్ని అనాదొక్కాలన్నా చాలా మంచి లక్షణం అండి.
అంటే మొక్క అసలు బెండ్ అయినట్టు కనిపించట్లేదు, అంటే స్ట్రైట్గా ఉంది, స్టిఫ్గాను.
లేదండి లేదండి అట్లా ఉంటుంది, నిటారుగా నిటారుగా ఉంటుంది.
అవును, అంటే కాయలు కానీ ఆ బ్రాంచెస్ కూడా బాగానే వచ్చాయి.
బాగా ఉన్నాయండి, బ్రాంచెస్ బాగానే ఉన్నాయి. మిషన్ హార్వెస్టింగ్ చాలా అనుకూలమైన రకం అండి. నల్లని పాలిషు, గింజ కాడ సైజు అండి, బాగా సైజు.
అదే అదే ఓకే. నమస్తే అండి.
నమస్కారం అండి.
నమస్తే, మీ పేరు?
నా పేరు మూల్పూరు వెంకయ్య అండి.
వెంకయ్య గారు. అంటే ఈ జీబీజీ వన్ నైంటీ అనేది మీకు దగ్గరగా అంటే ఉన్న ఈ లోకల్ వెరైటీ మీరు చూస్తే అంటే దీనిలో బెస్ట్ క్వాలిటీస్ ఏం కనపడ్డాయి?
అవునండి. ఇది వరి మాగాణి కోసం తయారు చేసిన వెరైటీ అండి. ఇది వరి మాగాణి పరిశోధనా కేంద్రం అనమాట. గుంటూరు లామ్ అనేసరికి మెట్ట పరిశోధనా కేంద్రం. మా జీబీజీ అనేదేమో వరి వరి మాగాణిలో మినుము డెవలప్మెంట్ చేసే విధానం అనమాట.
ఓకే.
రాను రాను ఏమవుతుందంటే నెల రోజులు టైము వెనక్కిపోతాయింది. జరగబోయే రోజులు అన్నీ కూడా ఇంకా వెనక్కి వెళ్ళటమే కానీ ముందు లేదు. జూన్లో వర్షాలు పడకపోవటం, ఊడుపులు ఆలస్యం అవటం, ఆ వరి మాగాణంలో ఇది వచ్చేసరికి అప్పుడు కోతల్లోనేమో వర్షాలు పడటం, ఇటువంటి పరిస్థితుల్లో ఏమవుతుందంటే నెల రోజులు వెనక్కిపోతాయిందండి. నెల రోజులు వెనక్కిపోతే ఏంటా పరిస్థితి అని చెప్పి వాళ్ళు కూడా పరిశోధన వాళ్ళు పరిశోధించి పరిశోధించి ఈ జీబీజీ వన్ నైన్టీన్ తయారు చేశారు, డెవలప్ చేశారు.
ఓకే, డెవలప్ చేశారు
ఇదేంటంటే మామూలుగా ఇప్పుడు కొన్ని వెరైటీలు వచ్చినాయి, ఓ తోక పెద్దదయ్యి అయ్యేమో మొదలకాయలేమో తయారవుతూ ఉండి ఎండిపోతూ ఉండి రాలిపోతూ ఉంటాయి, ఈ చివర ఏమో తయారవటానికి లేటు పట్టడం అది జరుగుతుంది. ఇది అట్టా కాకుండా మొత్తం మొక్కగానే ఉంది, టైల్ లేదు. దానివల్ల ఏమవుతుందంటే కింద కాపే బాగా కాసేస్తాయింది. డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు వేసినా కానీ ఇది కాపులు మాత్రం వంద కాయలు ఎనభై కాయలు అవుతాయింది. ఒక ఇరవై రోజుల్లో పెరుగుదల, నెల రోజుల్లో చెట్టు బాగా పెరగటం, రేపు మిషన్ కటింగ్ కూడా అనుకూలంగా ఉండటం, దీంట్లో కొంచెం మెరుగైన లక్షణాలుగా కనపడుతున్నాయండి.
ఓకే,
జరగబోయే రోజుల్లో మిషన్ కటింగ్ తప్పితే మామూలు కటింగ్కి వాల్యూస్ పోతున్నాయి.
అదే అదే
ఎందుకంటే మానవులు తగ్గిపోతున్నారు, యంత్రాల మీద ఆధారపడాల్సిన రోజులు వస్తున్నాయి.
యంత్రాల మీద ఆధార
దానికి హైట్ వెరైటీస్ని పూర్తిగా డెవలప్ చేయాల్సిన రోజులు వచ్చేసినాయి. దాంట్లో ఇది ప్రప్రథమైన వెరైటీగా ఉంది, కాపు కూడా బాగా ఉంది, కాయ సైజు ఉంది, పాలిష్ మంచి పాలిష్ ఉంది, మొక్క ఆకులు కానీ ఇవి కానీ బాగా ఇదిగా ఉండి కాపు కాసే లక్షణాలు బాగా ఉన్నాయి. ఇది బండ పాలిష్ని దీన్ని కూడా ఏది జీబీజీ ఫార్టీ ఫైవ్ని కూడా బీట్ చేస్తుందని మేము ఆశిస్తున్నాం. మొక్క బండ పాలిష్ టైప్లోనే ఉంది.
సో అంటే ఇన్ని బెస్ట్ అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి ఏ రైతైనా సరే వేసుకోదగ్గ వెరైటీగా చెప్పుకోవచ్చు.
రా రా రాబోయే రాబోయే రోజుల్లో ఇలాంటి వెరైటీలు తప్పితే మామూలు వెరైటీలకి డిమాండ్ తగ్గిపోతుందండి. ఇది ఇప్పుడు కూడా నల్లగా ఉంది, ఎండలను తట్టుకుంటాయింది. రెండోది ఏంటంటే వెనకొచ్చే ఎండల్ని, ఇది వరకు ఫిబ్రవరిలో మార్చిలో వచ్చే ఎండ ఇవాళ ఫిబ్రవరికే వచ్చేస్తాయింది.
అవును.
అంటే టెంపరేచర్స్ వచ్చేసరికి మార్చిలో ఇరవై తొమ్మిది ముప్పై డిగ్రీలు ఉండాల్సింది మార్చికి వచ్చేసరికి ముప్పై ఆరులు ముప్పై ఏళ్ళు వస్తాయింది. ఆ నీటి తళ్ళు కనుక పెట్టుకుంటే రెండు తళ్ళు కనుక దీనికి ఇచ్చుకోగలిగితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఇదవుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ మొక్క ఏ రకమైన షింక్ అవటం కానీ, వడిలిపోవటం కానీ, ముడత రావటం కానీ అట్లాంటివి ఏమీ కనపడలేదు. ఒకే రకంగా ఉంది మొక్క, కాపు కూడా బాగుంది, ఆఖరికాయ వరకు కూడా తయారయ్యే లక్షణాలు, కాయ ఊట కానీ ఇవన్నీ కానీ బాగానే ఉన్నాయి.
ఇది రైతు అంటే ఇప్పుడు ప్రసాద్ గారు ఇది అంటే కిట్ రూపంలోనే తీసుకుని వేశారు.
అవునండి.
అదే కనుక రైతు వారిగా ఆయన డెవలప్ చేసినాక ఒక ఎకరం విస్తీర్ణంలో వేస్తే ఎంత దిగుబడి రావడానికి అవకాశం ఉంది?
ఏమంటే పది క్వింటాలంటే లెక్క లేకుండా వచ్చే అవకాశాలు మాత్రం కనపడతాయండి. దీంట్లో పది క్వింటాలు కాంచడం అంటే డిసెంబర్ ఇరవై ఐదు వేసినా కానీ పది క్వింటాలు కాస్తుంది. మామూలుగా అయితే నవంబరు ఇరవై నుంచి డిసెంబర్ పది వరకు ఒక రకంగా కాస్తాయి, డిసెంబర్ పది నుంచి వేసే వెరైటీలు ఇంకో రకంగా కాస్తాయి. కానీ ఇది డిసెంబర్ ఇరవై ఐదున జిమ్మినా కానీ ఒకే రకంగా ఉంది. మొక్క పెరుగుదల కానీ, మొక్క అవటం కానీ, మొక్క పద్ధతులు కానీ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. దీని లక్షణాలు మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయి.
ఈ లక్షణాలు కనుక ఉండి కంటిన్యూ అయితే మా చెట్టుకి వంద నూట ఇరవై కాయలు, డెబ్బై కాయలు, ఎనభై కాయలు చిత్తు చిత్తుగా కాసేసింది.
ఓకే అండి.
దీన్ని బట్టి మనకేమైనా అర్థమవుతుందంటే తయారైతే కానీ ఇది మనం పూర్తిగా ఇంకా చెప్పలేము.
అదే అదే.
ఇప్పుడున్న పరిస్థితి మాత్రం చాలా అనుకూలంగా ఉందండి.
ఓకే అండి.
ఈ రకం ఈ రకం ఒక ఇరవై ఎకరాలు వేసుకున్నా కానీ రెండు మూడు రోజులు మిషన్తో అయిపోయే పరిస్థితి ఉంది. మొక్క తొమ్మిది అంగుళాల కాండం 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 సైజు తొమ్మిది అంగుళాలు ఉందండి. అంటే జాన జాన వరకు కూడా కాండం ఉండదు. ఆ తర్వాత మొత్తం మిరప కొమ్మలు కొట్టినట్టు కొమ్మలు కొడతాయింది.
అవును.
ఆ కొమ్మలు మొత్తం కూడా కాపు కాస్తాయింది. దానివల్ల మనకి బాగా తొందరగా మిషన్కి అనుకూలమైన వెరైటీ. మిషన్తో ఎట్టా వేసుకున్నా, ఒకవేళ ఎదలో జిమ్ముకున్నా, లేకపోతే మోడు కొట్టించుకున్నా, లేకపోతే దమ్ము చేసేసుకున్నా
దీనిలో అంటే ప్రధానంగా ఈ మినుములో ఆశించే పురుగు తెగుళ్ళని తట్టుకుని నిలబడే రకంగా ఉంది
ఉందండి. తెగుళ్ళు కానీ అవి కానీ దీంట్లో అసలు ఏం కనపడలా. ఎల్లో మొజాయిక్ ఇది అసలు దీనికి ఏం ఎల్లో మొజాయిక్ కానీ తెల్లకాయలు కానీ లెప్రసీ వాళ్ళలాగా ఏళ్ళు వంకర పోయినట్టు వంకర పోయే కాయలు కానీ ఏమి లేవు.
ఇది ఏం అసలు ఇది
ఉండకాయలు మొత్తం వంద కాయలు ఉంటే వంద కాయలు కూడా తయారైపోయి చక్కగా ఉన్నాయి.
ఇది అంటే రైతు వేసుకుంటే కనుక మంచి అంటే లాభసాటిగా ఉండటానికి అవకాశం ఉంది.
అందువల్ల ఇది దిగుబడి గ్యారంటీగా అండి.
అది
మిషన్ కటింగ్ పనికి వస్తుంది, లేట్ అయినా కానీ కాస్తుంది, లేట్లో కూడా ఇది అవుతుంది. రేపు ఈ మిషన్తో డిసెంబరు ఏటా ఒకటి వచ్చేసరికి డిసెంబరు ఇరవై ఐదు నుంచి జనవరి పదిహేను వరకు కనుక ఎదలు పెట్టుకుంటే ఎనిమిది నుంచి పది బస్తాలు రావడానికి చాలా ఛాన్స్ ఉంది. ఇది ఎదక ఇంకా సూపర్ హిట్ అవుతుందని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే దీని మొదలు చాలా లావుగా ఉంటుందండి.
అదే అదే
అది ఏమవుతుందంటే కింద నుంచి ఎప్పుడైతే మనం ఇచ్చేసి ఎదలో పెడతామో, ఎదలో కానీ సీడ్ డ్రిల్తో పెట్టడం కానీ అటువంటప్పుడు చాలా మంచి గ్రోత్, మంచి కథ ఉండేది కనపడతాయిందండి. కాకపోతే ఇది ఏంటంటే కొద్ది నేలలో కాబట్టి ఈయన జాగ్రత్తగా చేశారు.
అదే అదే
ఇంకా భారీ నేలలో కనుక వేసి రిజల్ట్స్ చూస్తే కానీ వచ్చే సంవత్సరానికి కానీ దీని రిజల్ట్స్ బయటికి రావండి.
ఓకే ఓకే వెంకయ్య గారు, అంటే ఈ G B G one ninety one nine zero వెరైటీని అంటే మీరు బాగా అబ్జర్వ్ చేస్తూ స్టడీ చేసినట్టున్నారు.
One nine zero అంటే కొన్ని చోట్ల కొంచెం మొక్క తక్కువగా వచ్చిందన్నారండి.
మీ
ఈంచు ఇది కొంచెం ఈయనకి ఏంటంటే వంద గేదెల డైరీ ఉందండి, దానివల్ల పెంట పోగులు ఇవి తోలుతారు. ఆ తోలిన పొలం కాబట్టి ఇది చాలా బాగా ఆ రంగు కానీ ఆ కథ కానీ వన్ నైంటీ అంటే ఇట్లా ఉండాలరా అనిపించే విధంగా ఉంది.
బాగా అని
అందరి మినీ కిట్లోకి ఉప్పల ప్రసాద్ గారి ప్రత్యేకంగా కనపడతాయింది.
అవునండి.
ఆ ప్రత్యేకత గల కారణం ఏంటంటే పెంటపోగు ఎరువులు ఇవి తోలటం, దానివల్ల కొంత ఇది అవటం, అది బాగా ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను.
అదే అదే అండి. ఓకే
ఆ కంపోస్ట్ ఎరువు ఉండటం కూడా ఆయనకి బాగా ప్లస్, దాంతో ఇదయ్యింది.
ఓకే వెంకయ్య,
బ్రహ్మాండంగా ఉందండి. దీంతో అసలు ఎటువంటి అసంతృప్తి లేదు.
ఓకే అండి, మీరు స్టడీ చేసిన విషయాలను మొత్తాన్ని కూడా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
Thanks sir.
మీ వినియోగదారులకి అంటే రైతులకు కానీ మీ తరఫున మీ సందేశాన్ని ఒకసారి తెలియచేయండి.
అంటే ఈ మినీ కిట్లు అన్ని రాష్ట్రాలు, గుజరాత్ గుజరాత్, పంజాబు, ఈ వెరైటీలన్నీ తెస్తామండి. అన్ని రాష్ట్రాల వెరైటీలు పట్టుకుంటాం. మినీ కిట్ స్టేజీలో ఉన్న వాటిని తీసుకుంటాం, అన్నీ వేస్తామండి. కాకపోతే వీటిలో బాగా సక్సెస్ అయిన వెరైటీలనే రైతులకు ఇస్తాం, అంతేగాని చాలా మిస్ అవుతాయండి. వాటిని మేము తీసేస్తాం పనికిరాని వెరైటీలని.
అదే అదే
బాగా నెంబర్ వన్గా గింజ క్వాలిటీ బాగుండాలి, పంట దిగుబడి బాగుండాలి, తెగుళ్ళను తట్టుకోవాలి, ఈ మంచి క్యారెక్టర్స్ అనిపించి మంచి దిగుబడి వస్తుంది. ఇది అన్ని ప్రాంతాలకి అందరు రైతులు మన్నన పొందుతున్నటినే మనం రైతులకు ఇస్తామండి.
లేదు అంటే ఇది మీకు మంచిగా కనపడకపోతే మటుకి దాన్ని ఇంకా అందరితో క్లోజ్ క్లోజ్ చేసేస్తారు, అంతేగాని రైతులకి ఇచ్చే పరిస్థితి ఉండదు.
తీసేస్తాం సార్, తీసేస్తాం. ఇవ్వండి ఇవ్వండి. కో సెవెన్ అని ఏడు ఒక వెరైటీ వచ్చింది, అది నేను నచ్చలా, దాన్ని తీ తీసేసాం. అట్లా చాలా వెరైటీలు తీసేస్తామండి.
ఓకే ప్రసాద్ గారు, అంటే మీరు అంటే మీరు చేస్తూ ఒక పక్కన వ్యవసాయం చేసుకుంటూ అంటే ఇంత స్థాయిలో చాలా ఎక్కువ విస్తీర్ణంలో మీరు వ్యవసాయం చేస్తుంటారు. అయినప్పటికీ మీరు సింగిల్గా ఉండి మీ యొక్క క్రమశిక్షణ, మీ యొక్క నిబద్ధతతోటి సక్సెస్ఫుల్గా ముందుకు సాగుతూ ప్రధానంగా అంటే రైతులకి కావాల్సింది అధిక దిగుబడినిచ్చే మేలైన విత్తనాలు.
అవునండి.
వాటి గురించి మీరు ప్రతి సంవత్సరం కూడా ఏ రకం డెవలప్ అయినా సరే దాన్ని ముందుగా అంటే ఒకవేళ అది ఏ రకమైనా సరే అది ముందుగా మీ పొలంలో వేసి అది ఎలా ఉంది, దాని విత్తనం వేసిన దగ్గర నుంచి దిగుబడి వచ్చి
అవునండి. అవునండి. దాన్ని చెక్కగా చెగ్గా అవునండి.
మార్కెటింగ్ అయ్యే వరకు దాన్ని పూర్తిగా స్టడీ చేసి the best అనుకున్నదే మీరు రైతులకు అందిస్తూ తద్వారా రైతులకి ఎంతగానో తోడ్పడుతున్నారు.
అవునండి, అంతేనండి. ఇంకా ఆరు వెరైటీలు వేసా, అవి ఫెయిల్ అయినాయి, అవి సక్సెస్ కావనిపించినాయి, అని తీసి పక్కన పెట్టేసాం.
కాకపోతే మీరు ఆహా ఓకే ఆహా
నాకు ఏడు మూడు వెరైటీలే బాగా నచ్చినాయి.
ఓకే అంటే మొత్తం మీద తొమ్మిది రకాలు వేశారు.
తొమ్మిది రకాలు వేసామండి.
తొమ్మిది రకాల్లో మీకు ఈ మూడు రకాలు బెస్ట్గా కనపడ్డాయి.
అవును సార్, మూడు రకాలు బాగా బెస్ట్ అయ్యాయి.
ఓకే
అవును సార్.
ఓకే అండి. అలా అంటే మేలైన అధిక దిగుబడినిచ్చే విత్తన రకాలని అందిస్తూ తద్వారా రైతులకి ఎంతగానో తోడ్పడుతున్నారు.
అవునండి. అవును అవును.
ఆ విషయాలన్నీ కూడా మాతో కూడా పంచుకున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
చాలా మస్తు, చాలా సంతోషం అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.